ఫైబ్రాయిడ్స్ గడ్డలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి డాక్టర్ గారు?
ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నవారు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇందాక చెప్పినట్టు వీరికి ఋతుస్రావం అంటే పీరియడ్స్ అప్పుడు ఎక్కువ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి సో అనీమిక్ అవుతారు, అంటే బాడీలో బ్లడ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, దానివల్ల వీక్ అయిపోతూ ఉంటారు. దీన్ని ప్రివెంట్ చేసుకోవడానికి ఐరన్ రిచ్ డైట్ తీసుకోవాలి. అంటే ఖర్జూరము, బెల్లము, ఇంకా ఆకుకూరలు, పండ్లు ఇటువంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల రక్తం పర్సంటేజ్ అనేది ఇంప్రూవ్ అయ్యి హెల్తీగా ఉంటారు. ఈ ఫైబ్రాయిడ్ గడ్డలుండి లావుగా ఉన్న వాళ్ళైతే ఎక్సర్సైజు, యోగా ఇలా చేసుకోవడం వల్ల ఆ బాడీలో ఇందాక చెప్పినట్టు ఈస్ట్రోజన్ హార్మోన్స్ అనేవి కంట్రోల్ లేకొచ్చి ఆ ఫైబ్రాయిడ్ గ్రోత్ని తగ్గిస్తుంది అనమాట. అంటే ఆ గడ్డ సైజ్ ఇంకా పెరగకుండా చేస్తుంది. సో ఎక్సర్సైజెస్ చేసుకోమని అడ్వైస్ చేస్తుంటాము. ఇంకా ఫ్రీక్వెంట్ స్కాన్స్ అంటే ఫ్రీక్వెంట్ అంటే at least yearly once scan తీసుకోవాలి. ఈ ఫైబ్రాయిడ్ సైజ్ని మానిటర్ చేసుకోవడం కోసం ఇయర్లీ వన్స్ స్కాన్ తీసుకోమని చెప్తూ ఉంటాము. అసలు ఫైబ్రాయిడ్ ఉన్నవాళ్ళు ఎటువంటి డైట్ తీసుకుంటే బెటర్ అంటే ఎక్కువ నాన్ వెజ్ చాలా తక్కువ తీసుకోవాలి. అంటే ఫ్యాట్ ఫ్యాట్ కంటెంట్ ఉన్న ఫుడ్ చాలా తక్కువగా తీసుకోవాలి. ఈ ఫ్యాట్ వల్ల మళ్ళీ హార్మోనల్ చేంజెస్ రావడం వల్ల గ్రోత్ అనేది పెరుగుతుంది. అందుకని ఫ్యాట్ కంటెంట్ ఉన్న ఫుడ్ చాలా తక్కువగా తీసుకోమని చెప్తుంటాము. ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు ఇటువంటివి ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఈ ఫైబ్రాయిడ్ పెరగడానికి ఉపయోగపడే వాటి అవి సబ్స్టెన్సెస్ అన్నీ తగ్గుతాయి అన్నమాట. సో తద్వారా గ్రోత్ అనేది తగ్గుతుంది. సో పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు అనేవి కొంచెం బాగా తీసుకోవాలి. నాన్ వెజ్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది.